ఈ రోజు వెస్ట్ లో గత టు ఇయర్స్ లో హైఎస్ తీసుకోవడం జరుగుతాం సార్ పదమూడు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే గవర్నమెంట్ జాబ్ లో యాభై ఎనిమిది వేలు వస్తుంది రాలేదు మెయిన్ గా ప్రొడక్ట్ టెస్ట్ మే చెప్పడానికి వచ్చాం సార్ మాకు మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అయితే ఫస్ట్ ఒక పాప పుట్టిన తర్వాత ఒక సిక్స్ ఇయర్స్ పిల్లకాయలు లేకపోతే దాదాపుగా అన్ని హాస్పిటల్స్ తిరిగి లక్షన్నర రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా డాక్టర్స్ ఇచ్చినటువంటి సజెషన్ ఏంటంటే మీకు పిల్లకాయలు పుడతారని చెప్తున్నారు కానీ ప్రాబ్లం ఏం లేదని చెప్తున్నారు చివరికి ఈ గుంటూరుకు దగ్గరలో ఉన్న విజయవాడ వెళ్ళమని చెప్పారు ఐయుఎఫ్ కోసం నేను ఇది ఎట్టి పరిస్థితుల్లో నేను వెళ్ళడం చెప్పి మన ప్రొడక్ట్ కింగ్ అయినటువంటి గారు గారు సమాచారం తీసుకొని మూడే మూడు నెలలు వాడిన తర్వాత మీ ముందు ఎవరైతే ఉన్నారో ఈ వెస్టేజ్ రేపీ పుట్టడం జరిగింది సార్ ప్రోడక్ట్ వాడడం ద్వారా వెస్టేజ్ ప్రోడక్ట్ వాడాలంటే ఎంత మందికి భయం ఉంది సార్ భయం ఉంది ఎవరికైనా మా మిస్సెస్ కి ప్రెగ్నెన్సీ రాకముందు వాడాం ఈవెన్ ప్రెగ్నెన్సీ టైంలో ప్రోడక్ట్ మాత్రమే వాడావు ఆలోచించండి సార్ ఎవరైనా సాహసం చేస్తారా ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఆ ప్రోడక్ట్ వాడడానికి సాహసం చేస్తారా సాహసం చేయలేదు కానీ ప్రెగ్నెన్సీ సమయంలో కూడా వాడడం జరిగింది మా పాప చాలా యాక్టివ్గా ఉంటుంది మీరు గమనిస్తే ఓకేనా ట్రాన్స్పోర్ట్ కొడతామని చూస్తున్నారా మా మేడం కూడా ఒక్కొక్క రెండు మాటలు గుడ్ మార్నింగ్ నా పేరు మనీషా మా పాప ఒక్క కెంటికి కూడా లేదు మొత్తం ద్వారా యూ ఏ సంబంధం తెలియదు కానీ నాకు రక్త సంబంధం ఈ రక్త సంబంధం కోసం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి నా జామును సైతం పక్కన పెట్టి పూర్తి స్థాయిలో వెస్టేజ్ చేయడానికి సిద్ధమవుతున్నాను థ్యాంక్ యూ